రోడ్డు సేఫ్టీ మంత్ 2026 సందర్భంగా మట్టెవాడ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో వరంగల్ ఎంజీఎం సెంటర్ వద్ద రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అరైవ్ అలైవ్ నినాదంతో జరిగిన ఈ కార్యక్రమంలో హెల్మెట్ తప్పనిసరిగా ధరించడం, ట్రాఫిక్ నియమాలు పాటించడం, మద్యం సేవించి వాహనాలు నడపకూడదని ప్రజలకు సూచించారు. ప్రమాదకర బ్లాక్ స్పాట్గా గుర్తించిన ఎంజీఎం సెంటర్లో రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
ప్రమాదం జరగకూడదు అంటే కనుక ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ పెట్టి ఇలాంటి అవగాహన కార్యక్రమం గారు శ్రీ శివరెడ్డి ఫ్యామిలీ మెంబర్స్, మనం ప్రేమించే వ్యక్తులు, మనకు అత్యంత కావాల్సిన ఆప్తులు. ఎందుకంటే కుటుంబానికి నీకంటే ఎక్కువ ఎవరు లేరు. సో ఇట్లాంటి వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వాళ్ళ వాళ్ళ పనులు చేపట్టడం జరిగింది. ఇది కాకుండానే రాష్ట్ర వ్యాప్తంగా మనకి నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ జనవరి 1 నుంచి జనవరి 30 ఉన్న స్టూడెంట్స్ ఉపయోగిస్తారు, ఆటో వాళ్ళు ఉపయోగిస్తారు, టూ వీలర్స్ వాళ్ళు ఉపయోగిస్తారు, ఫోర్ వీలర్స్ వాళ్ళు ఉపయోగిస్తారు, అందరూ ఉపయోగిస్తారు. రోడ్ అనేది అందరికీ సంబంధించింది. సో అందరూ దీంట్లో అవేర్నెస్, చిన్న నాలెడ్జ్ ఇది ట్రాఫిక్ సంబంధించి మనం ఇందాక అనుకున్నట్టుగా ఏమున్నాయి, ట్రాఫిక్ బోర్డ్స్ ఏమున్నాయి, రోడ్డు ఎటుగా ఉంది ఎటు అనేది కూడా మనం అన్ని గమనించి కనుక ప్రయాణం చేసినట్లయితే చాలా మందికి రోడ్ సింబల్స్ తెలియదు. మనం రోడ్డు మీద ప్రయాణం చేస్తుంటే రోడ్డు మీద చాలా సింబల్స్ కనిపిస్తాయి మనకి, కానీ వాటి గురించి మనం ఎవరూ పట్టించుకోం. కొన్ని ట్రయాంగిల్ రూపంలో ఉంటాయి, కొన్ని రౌండ్గా ఉంటాయి, కొన్ని స్క్వేర్ రెక్టాంగిల్ రూపంలో ఉంటాయి. వీటన్నిటికీ అవగాహన కల్పించాలంటే 7 రోజులు 3 రోజులు కాదు, సరిపోదని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించిన ఈ 1 మంత్ ఏదైతే ఈ 1 మంత్ లో విస్తృతమైన కార్యక్రమాలు తీసుకుని పోలీస్ డిపార్ట్మెంట్ మీ ముందుకు రావడం జరిగింది. ఇది మీరు పనిష్మెంట్ గా భావించొద్దు, మన కోసమే, మన సేఫ్టీ కోసం అనేది మాత్రం గమనించండి. మీరు సేఫ్టీగా ఉంటే మేము సేఫ్టీగా ఉన్నట్టు. ఎందుకంటే మేము